Hello friends, అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. ఆకాకర, దీన్ని బోడా కాకర అని కూడా అంటారు. ఎన్నో ఔషధ గుణాలు అధికంగా ఉంటాయి. వర్షాకాలంలో మాత్రమే దొరికే వీటి ధర కాస్త ఎక్కువగానే ఉంటుంది. వీటిని అందరూ తినవచ్చని నిపుణులు చెప్తున్నారు. ఆకాకరలో ఫైబర్ అధికంగా ఉంటుంది. పోషకాలు, మినరల్స్ ఎక్కువ. వీటిని ఆహారంలో చేర్చుకుంటే జీర్ణక్రియ సమస్యలు మెరుగుపడతాయి. ఆకాకరలో తినడం వల్ల రక్తపోటు నియంత్రణలో ఉంటుంది. వీటిలో ఉండే రసాయనాలు ఆరోగ్యాన్ని కాపాడుతాయి. ఆకాకరలో anti allergic, anti inflammatory, anti bacterial గుణాలు ఎక్కువగా ఉంటాయి. వర్షాకాలంలో వచ్చే వైరల్ ఇన్ఫెక్షన్లు తగ్గిస్తాయి. రోగనిరోధక శక్తిని పెంచుతాయి.
ఆకాయి.
ఆకాకరలో క్యాలరీస్ తక్కువ. బరువు తగ్గాలనుకునేవారు ఆహారంలో చేర్చుకోవచ్చు. శరీరానికి కావలసిన తేమను అందిస్తాయి. రక్తంలో చక్కెర స్థాయిని క్రమబద్ధీకరిస్తాయి. వీటిని షుగర్ పేషెంట్లు కూడా తినవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా channel like, share, subscribe. Thank you for watching.